లూకాసువార్త 24 అధ్యాయము 38, 39 వచనాలు చూద్దాం. లూకాసువార్త 24 అధ్యాయము 24 అధ్యాయము 38, 39, 38, 39.
అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు?
మీరెందుకు కలవరపడుచున్నారు?
మీ హృదయములలో సందేహములు పుట్టనేలా?
మీ హృదయంలో సందేహములు పుట్టనేలా?
నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్లుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతనకుండవని చెప్పి.
నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్లుగా భూతమునకుండవని. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మీరు ఆలోచించండి, యేసు ప్రభు శిష్యులు గదిలో ఉన్నప్పుడు కనిపించాడు. ఆయన యేసుని తలుపులు వేసినట్టు ఉన్నాయి, ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఎందుకంటే పునరుద్ధానుడు కదా. వీళ్ళు భయపడుతున్నారు. అప్పుడు ఆయన మరణాన్ని స్మరిస్తున్నారు. ఆయన చనిపోయాడు, ఆయన చనిపోయాడు, ఆయన చనిపోయాడు అనుకుంటున్నారు. ఈలోగా ఆయన ఒక్కసారిగా కనబడేసరికి వీళ్ళకి భయమేసింది. అమ్మో భూతం, దెయ్యం అనుకుంటున్నారు వీళ్ళు. అప్పుడు వెంటనే యేసు ప్రభు అంటున్నాడు, కలవరపడుచున్నారా? మీ హృదయములు ఎందుకు కలవరపడుచున్నారు? ఎందుకు సందేహముతో ఉన్నారు మీరు?
సందేహము పుట్టనేలా నేను.
నేనే ఆయననే. కావాలంటే నా చేతులు చూడండి, నా కాళ్ళు చూడండి. మీరు అనుకుంటున్నట్టు భూతాలకు కానీ దెయ్యాలకు కానీ ఆత్మలకు కానీ కాళ్ళు చేతులు ఉండవు, కానీ నాకు ఉన్నాయి. నాకు కాళ్ళు ఉన్నాయి, నాకు చేతులు ఉన్నాయి. అవసరమైతే నన్ను పట్టుకోండి, నేను మీకు దొరుకుతాను. నన్ను పట్టుకోండి, నన్ను ముట్టుకోండి, నేను మీకు దొరుకుతాను. ఆత్మ దొరకదు మీకు, భూతం దొరకదు మీకు, నేను మీకు దొరుకుతాను. సందేహం ఎందుకు? మీ హృదయాలను ఎందుకు కలవరపడనిస్తున్నారు? ఈరోజు మన జీవితాల్లో కూడా ఒక సందేహం ఉంది. ఇది జరుగుతుందా? ఇలా ఉంటుందా? పరలోకం ఉందా? నరకం ఉందా? నిజంగా నేను పరలోకం ఉంటే నేను వెళ్తానా? లేకపోతే ఇంతమంది ఇన్ని తప్పులు చేస్తున్నారు, అసలు దేవుడు అంటే తెలియకుండానే బతికేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? వీటన్నిటికీ సందేహాలు చాలా ఎక్కువ ఉంటాయి మనలో. అవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు నీ బ్రతుకు నిమిత్తమే నీకు సందేహం ఉంది. నీ జీవితంలోనే నీకు గొప్ప సందేహం ఏంటంటే, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది? నా బ్రతుకు ఎందుకు ఇలా ఉంది? దేవుడి దగ్గరికి వచ్చినా కూడా దేవుడు నాకు ఎందుకు కార్యం చేయట్లేదు? దేవుడు ఎందుకు నాకు సహాయం చేయట్లేదు? వాక్యం మాత్రము దేవుడు నీకు సహాయం చేస్తాడు, సహాయం చేస్తాడని పాస్టర్ గారు చెప్తూనే ఉన్నారు. ఎన్నాళ్ళ నుంచి నేను ఇదిగో అదిగో అంటే 10 సంవత్సరాల నుంచి దేవుని దగ్గరికి వస్తున్నాను, 10 సంవత్సరాల నుంచి అదే కొదుగుతున్నాను, అదే సమస్యతో ఉన్నాను, అదే ఇబ్బందితో ఉన్నాను, అసలు దేవుడైనా చేస్తాడు? ఈ సందేహము నీ హృదయంలో ఉండి కలవరపడుచున్నది నీ హృదయం. ఇంకా దేవుడు కూడా ఈ కార్యం చేయడేమో అన్నట్లుగా, దేవుడు వల్ల కూడా అవదేమో అన్నట్లుగా నీ హృదయం చాలా సందేహంతో ఉన్నది. సందేహపడుతున్నారు, కలవరపడుచున్నది. మీ హృదయాన్ని కలవరపడనివ్వకండి, కలవరపడకూడదు మీ హృదయాలు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దేవుడు ఏది చేసినా ఒక మాట చెప్తున్నాను, ఒక కాలం ఉంటుంది ఆయనకి, సమయం ఉంటుంది. ప్రతి దానికి ఏమన్నాడు ఆయన? సమయం ఉంటుంది. ఆ సమయం రాకుండా ఆయన ఏ పని చేయడు. ఉదాహరణకి ఆదాము అవ్వ ఏదెను తోటలో పాపం చేశారు, అవునా? పాపం చేశారా లేదా? ఆ పాపాన్ని పరిహరించడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రావడానికి ఆదాము పాపం చేసినప్పటి నుండి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినప్పటికీ 4000 సంవత్సరాలు పట్టింది. ఎందుకు అంత లేటు, అంత సమయం ఎందుకు? 4000 సంవత్సరాల తర్వాత ఆయన రక్షణ ప్రణాళిక ఏర్పరచడం ఏంటి? ఆదాము ఎప్పుడో 4000 సంవత్సరాల ముందు ఆయన పాపం చేస్తే 4000 సంవత్సరాల తర్వాత మానవుడికి రక్షణ ప్రణాళిక ఏర్పాటు చేయడం ఏంటి? అందుకన్నాడు, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుని కుమారుణ్ణి పంపాడట. ఒక కాలం ఉంది, ఆయన నిర్ణయించిన కాలం. అప్పటి వరకు ఎదురు చూడంతే. అంతేగాని 10 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అయింది, దేవుడు నాకు ఎందుకు చేయట్లేదు, ఈ కలవరము నీ హృదయంలోనికి రానివ్వకు. ఎప్పుడో ఆదాము ఏదెను తోటలో తప్పు చేయటం ఏమిటి? ఆ తర్వాత 4000 సంవత్సరాలకి రక్షణ ప్రణాళిక కోసం యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించటం ఏమిటి? అంత ఆలస్యమా? ఆలస్యమే. దేవుడు ఒక కాలం అనుకున్నాడు, ఒక కాలాన్ని ఎన్నుకున్నాడు. ఆ కాలం అనుకుని ఎన్నుకున్న ఆ కాలంలోనే దేవుడు అద్భుతం చేస్తాడు. ప్రతిదానికి సమయం ఉందని ప్రసంగి 3 చెప్తుంది. ప్రతిదానికి సమయం ఉంది. ఎందుకు సందేహపడుతున్నావు? ఎందుకు నీ హృదయాన్ని కలవర పెట్టుచున్నావు, కలవర పడనిస్తున్నావు? ప్రతిదానికి ఒక సమయం ఉంది బిడ్డ. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అబ్రహాముని పిలుచుకున్నాడే, నీకు సంతానాన్ని ఇస్తానని. చూస్తుండగా 25 సంవత్సరాలు గడిచిపోయి అబ్రహాం కూడా సందేహం వచ్చేసింది. అసలు ఇస్తాడా? నా పనోడే నాకు వారసుడు అయిపోతాడా? అబ్రహాము హృదయం కూడా కలవరపడుచున్నది. అబ్రహాంతో అంటున్నాడు, కలవరపడకు నాయనా, నీ బహుమానాన్ని అధికం చేస్తానంటున్నాడు. 25 సంవత్సరాలు ఎందుకు? కాలం పరిపూర్ణం అవ్వాలి, ఒక సమయం రావాలి, దేవుడు నిర్ణయించిన సమయం. ఆ సమయం వస్తే ఎవరునూ ఆపలేరు. ఇంకా అప్పటి వరకు నువ్వేం చేయాలో తెలుసా? ఆత్మఫలంలో ఒక ఫలం ఉంటుంది, దీర్ఘశాంతం అని. దీర్ఘశాంతం అండి, ఆశా నిగ్రహం వేరు, సెల్ఫ్ కంట్రోల్ అది. దీర్ఘశాంతం అంటే ఓపికతో, శాంతంతో, దీర్ఘశాంతంతో కనిపెట్టి చూడడం.
ఆత్మఫలంలో ఒక భాగం అది. తొమ్మిది యొక్క తొనలు కదా ఆత్మఫలాల్లో. ఆత్మఫలంలో 9 తొనలు, తొన ఏంటి? దీర్ఘశాంతం. మరి నీకు ఉండాలి అది. అది నీకు లేకుండా, ఓపిక లేకుండా, ఓర్పు లేకుండా, సహనం లేకుండా, శాంతం లేకుండా దేవుని కార్యాలు ఎలా చూస్తావు? సందేహపడిపోతే, హృదయం కలవరపడిపోయినంత మాత్రాన నువ్వు ఇంకా తప్పు చేస్తావు తప్ప, ఇంకా ఇరుక్కుపోతావు తప్ప, నువ్వు ఎంత మాత్రం కూడా దేవుని కార్యాన్ని చూడలేవు. అర్థమవుతుందా లేదా? ఎంతమందికి అర్థమవుతుంది? హృదయాన్ని కలవరపడనివ్వకండి. దేవుడు ఖచ్చితంగా నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక సంకల్పం కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఖచ్చితంగా నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు, ఖచ్చితంగా కార్యం చేయబోతున్నాడు. కానీ వారాలు గడిచిపోతున్నాయి అనుకోకు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి అనుకోకు, ఖచ్చితంగా చేస్తాడు. ఆయన టైం వస్తుంది. స్తోత్రం చెప్పాలి గట్టిగా. యేసు ప్రభు కానాను విందులోకి వెళ్ళాడండి. పెళ్లి జరుగుతుంది అక్కడ. కానా విందులో పాల్గొన్నాడు యేసు ప్రభు. శిష్యులు కూడా వచ్చారు, మరియ వచ్చింది. అక్కడ ద్రాక్షరసం అయిపోయింది, అవునా కదా? ద్రాక్షరసం అయిపోయేసరికి మరియ అంటుంది యేసుబాబు దగ్గరికి వచ్చి, కుమారుడా ద్రాక్షరసం అయిపోయింది, వీళ్ళు పరువు పోద్దని అక్కడ గుసగుసలు ఆడుకుంటున్నారు, వాళ్ళు కింద మీద పడిపోతున్నారు, మరి నువ్వేనా చేస్తే? అమ్మా నువ్వెందుకు తొందరపడుతున్నావు, నా సమయం ఇంకా అది చెప్పండి, నా సమయం ఇంకా సమయం ఉంది. దేవుడు కార్యం చేయడానికి ఇంకా ఆయనకి సమయం రాలేదు నీ పట్ల. నీ పట్ల ఆయనకి ఇంకా సమయం రాలేదు. అయ్యో 10 సంవత్సరాలు అయిందండి మా అమ్మాయికి పెళ్ళయ్యి, గర్భఫలం లేదు, ఇంకా సమయం రాలేదు దేవుని సమయం నీ బిడ్డ విషయంలో. అయ్యో వయసు పెరిగిపోతుందండి, ఇంకా వివాహం కాలేదు, ఇంకా సమయం రాలేదు నీ బిడ్డ విషయంలో దేవునికి. సమయం వస్తే అద్భుతముగా జరిగిపోతుంది అంతే. ఓపికతో ఉండు. ఈలోగా తొందరపడి నువ్వేమైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నావంటే ఈ కలవరము జీవితాంతం అనుభవించాలి, నువ్వు జీవితాంతం అనుభవించాలి. దేవునికి మహిమ హృదయాన్ని కలవరపడనివ్వకండి. సందేహము అనేది మన హృదయంలోకి రాకూడదు. సందేహించకు, సందేహించకు. దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. అది కూడా ఒక సమయమున దేవుడు చేయబోతున్నాడు. అయ్యో నా కుమారుడు దేవుని సన్నిధికి రావట్లేదు, నా కుమార్తె దేవుని సన్నిధికి వస్తాడు, వస్తుంది. ఒక టైం ఉంది, ఒక కాలం ఉంది. ఆ నిర్ణయ కాలమున దేవుడే ఆ కార్యాన్ని జరిగిస్తాడు. 25 సంవత్సరాలు ఎందుకు ఎదురు చూడవలసి వచ్చింది అబ్రహాం? అబ్రహాం 25 సంవత్సరాలు ఎందుకు ఎదురు చూడవలసి వచ్చింది? చూడాలి, తప్పదు, తప్పదండి. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ఒకటి, ధైర్యముగా ఉండాలి, భయపడకూడదు. రెండు, కలవరపడనివ్వకు నీ హృదయాన్ని. ఏం జరిగినా దేవుడు నీ మొర ఆలకిస్తున్నాడు, నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. సమయమున, తగిన సమయమున నీకు సహాయము చేయబోతున్నాడు, అందులో డౌట్ లేదు.